హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? నేనైతే మార్నింగ్ మార్నింగ్ మా గుంటూరు వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ ఇది పోయిన సాటర్డే వెళ్ళాల్సింది, పెండింగ్ పడి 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 ఈ రోజు నాకు కుదిరిందనమాట. సో బావకి చెప్పాను, బావ కొంచెం నన్ను వారధి దగ్గర డ్రాప్ చేయండి, క్యాబ్ ఎక్కించండి అని. మా ఆయన అక్కడ క్యాబ్ ఎక్కించి నేను అక్కడ దిగాలని అన్నయ్యకి ఫోన్ చేశాను. అన్నయ్య ఆల్రెడీ బయట టిఫిన్స్ తీసుకుంటూ ఉన్నాను, వస్తున్నానని చెప్పారు. సో అన్నకు తప్ప ఎవరికి తెలీదు. సడన్గా వెళ్ళేసరికి ఇంట్లో అందరు సర్ప్రైజ్ అయిపోయారనమాట.
Hi, welcome to Anjum Anu Creations. బోలో Anjum Anu Creations. ఈరోజు నేను మా ఇక్కుమమ్మ కలిసి మంచి వ్లాగ్ చేస్తామన్నమాట. సో ప్లేస్ మారింది అంటే మా ఇక్కడ ఉంటే మీకు అర్థమైపోయింది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏం చేసాము అండ్ what I eat అన్నది కూడా కొంచెం చూపిస్తాను, చూసేయండి. బోలో బోలో చూసేయండి, తూతేయండి.
టిఫిన్ దగ్గర ఆపేసాను కాబట్టి మమ్మీ వాళ్ళైతే బయట నుంచి తెప్పించుకున్నారు. సో మనం ఎలాగో డైట్లో ఉన్నాం కాబట్టి ఒక గారె ఒక బోండా తీసుకున్నాను. సో అది మనకు సెట్ అయిపోయింది అనమాట. సో అది తిన్న తర్వాత మమ్మీ ఏంటంటే నేను కొన్ని ప్లెయిన్ శారీస్ తీసుకొచ్చాను లాంగ్ ఫ్రాక్స్ కోసం. సో మమ్మీ అవన్నీ ఎలా కుట్టించాలి ఏంటి అని మమ్మీ డాడీ కూర్చొని డిస్కషన్ చేస్తున్నారనమాట. ఇది నేను ఎందుకు ఇది యాడ్ చేశానంటే, సో నేను ఒక్క డ్రెస్ వేసుకున్నా కొన్ని మా మమ్మీ షెఫీ ఇప్పించిన మమ్మీ ఇప్పించిన అది మ్యాక్సిమమ్ అది మమ్మీ డెసిషనే ఉండిద్ది, ఎలా కుట్టించాలి దీన్ని ఏం చేయాలని. మా డాడీ మా మమ్మీ ఒక డిజైనర్స్ అనమాట. సో మమ్మీ ఏంటంటే ఈసారి ఇలా కుట్టిద్దాము ఫెస్టివల్కి చాలా బాగుండిద్ది, ప్లెయిన్ శారీస్ మీద మగ్గం వర్క్స్ వేయిద్దాము ఆ రెడ్ మీద బిస్కెట్ మీద. సో ఆ మోడల్లో మనం కింద లెహెంగా ఇలా షార్ట్ టాప్ లాగా కుట్టిస్తామని ఆ డిస్కషన్ అయితే నడుస్తుంది. ఇంకా మా బుజ్జిది పాలు కూడా తాగేస్తుంది. ఈలోపు మా బుజ్జి తన ఫ్రెండ్స్ వచ్చారు చూడండి. సో వీళ్ళందరూ మా బుజ్జి తన ఫ్రెండ్స్ అనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మా ఇంట్లోనే ఉంటారు. సో వీళ్ళందరూ మన లైన్లో ఉంటారనమాట. సో హాయ్ అని చెప్పండి అనగానే బుజ్జోళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. అందరూ ఆడపిల్లలే అండి మా బుజ్జి తన ఫ్రెండ్స్.
నిన్ను అడిగినందుకురా అసలు యాక్చువల్లీ నాకు ఆ థాటే లేదు, నాకు ఆ థాటే లేదు, నాకు ఆ థాటే లేదు.
వదిన్ని ఏడిపిస్తున్నాను అనమాట. ఆయిల్ హెల్త్తో ఉన్నాను అస్సలు వద్దు అంది, కావాలని ఏడిపిస్తున్నాను. ఇక్కడైతే అమ్మ నా కోసం ఎండి రొయ్యలు, వంకాయ అండ్ బీరకాయ కర్రీ అయితే చేసేసారనమాట. ఎంతమందికి ఇష్టం ఎండి చేపలు, ఎండి రొయ్యలు? నాకైతే పిచ్చి ఇష్టం అండి బాబు ఆ కూరలంటే. సో ఇక్కడైతే మమ్మీ కుకింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు, నేను తొందరగా తినేయాలని. అది ఎంత తొందరగా వండినా అవ్వాలి కదా. సో ఇక్కడైతే ఎగ్స్ కూడా బాయిల్ చేసేసారు మన లంచ్లోకి. అన్నీ కొద్దిగా కొద్దిగా వేసుకొని అండ్ అస్సలు నేనైతే అందులో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తిన్నాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. మన మామ పికిల్స్లో ఉసిరికాయ పచ్చడి అండి, చాలా పుల్లగా చాలా టేస్టీగా ఉంది.
ఎవరికైనా కావాలంటే మన మామ పికిల్స్ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు కూడా పర్చేస్ చేసుకోండి. ఈసారి వేసిన ఉసిరికాయ పచ్చడి స్పెషల్ ఏంటంటే చాలా మీడియం సైజు తీసుకొచ్చారనమాట. అవి నాని చాలా చిన్నవి అయిపోయి అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి, పుల్లగా మంచిగా నానిపోయాయి అనమాట. సో లంచ్ అయితే అలా ఫినిష్ చేసేసాను. దాని తర్వాత వదిన బటర్ మిల్క్ అయితే ఇచ్చిందనమాట. సో మనం ఎలా ఉన్నాం ఏంటి అని అద్దంలో చెక్ చేసుకుంటున్నాం. దీని తర్వాత నేను ఒరిజినల్ వాయిస్ పెట్టాను, చూసేయండి.
ఇప్పుడే తిని ప్రశాంతంగా బజ్జుందాం అనుకున్నా, కానీ మా చిన్నత్తయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పింది. ధూప్ మే కాకు ఎక్కువమ్మ పామా జల్తే. ఎవరికి నిద్ర వచ్చినా మా ఇంట్లో ఈ బుజ్జిదానికి నిద్ర రాదు. సిగ్గుపడుతుంది పాపం మా వదిన. తొందరగా రారా రే. ఆయిందో ఉసేబి బడి అద్మి ఉన్నీతో కైసా. సరే మా ఇంట్లో పెద్ద మనిషి ఆవిడ. ఏ ఏది ఇక్కడ ఉందా? ఎక్కువ ఎందుకు పిలిచిందో ఏమో.
అత్తయ్య అయితే పిలిచిందనమాట. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ పెద్ద కూతురు వచ్చింది. సో మా చిన్నప్పటి నుంచి మేమందరం కలిసి పెరిగాం, కలిసి ఉన్నాం, వీడియోస్లో కనిపించదు తను అంతే. కాకపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారు. సో మన కోసం వస్తూ వస్తూ డ్రింక్ తీసుకొచ్చిందనమాట. అసలు ఎందుకు ఏంటి అనుకున్నా. అసలు నేను ఎమ్మెల్సీ ఓటు వేయడానికి వెళ్ళాను. మమ్మీ అంటా ఉండిద్ది నీ డిగ్రీ దేనికి పనికిరాదు దేనికి పనికిరాదు అని. బట్ నాకు ఇప్పుడు తెలిసింది ఎమ్మెల్సీ ఓటు వేయడానికి మేమందరం డిగ్రీ చదివామని. <laughs> నాకైతే అదే అనిపించింది. సో తనైతే వెళ్ళింది, మనమైతే వెళ్ళలేదన్నమాట ఎమ్మెల్సీ ఓటు వేయడానికి. నేను హట్ అయిపోయాను. సో అక్కడ అయితే డిస్కషన్ జరుగుతుంది. సో హట్ అయ్యే ఎందుకు అయ్యాను అన్నది డైరెక్ట్గా చెప్పకూడదు, మనీ మ్యాటర్. <laughs> సో అందుకే మేమందరం అలా కూర్చొని ఉన్నామన్నమాట. ఈలోపు మా ఆసియా వెళ్ళి డ్రింక్ తెచ్చింది. సో అది అత్తయ్య అందరికీ వేసి ఇస్తుందన్నమాట. ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోగానే హెవీ క్యాలరీస్ అయితే తీసుకుంటున్నాను. నా డైట్ అంతా ఇక్కడ కొంచెం మిస్ అయింది. సో నేను మా ఎక్కువ మమ్మ అయితే రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. ఈవినింగ్ నాయనమ్మతో మేము మురముర మసాలా చేయించుకున్నాం అనమాట. కీరా, క్యారెట్, ఆనియన్, టొమాటో చిన్న చిన్నగా చాప్ చేసి, సో పులిహోర కలిపినట్టు కలిపేది ఎవరో కాదు మనమే. మనం కలపటంలో ఫస్ట్ అనమాట. ఒక పెద్ద బర్డ్ చేసుకొని ఇక్కడైతే పెద్ద కళ కూర్చున్నాం అనమాట. సో ఇంతే కదా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే సో అన్ని పనుల్లో నేనే ఉంటానని దూరుతూ ఉంటాను. బేసిక్గా మనం ఆ టైపే. సో ఇక్కడైతే కూర్చొని మంచిగా కలుపుతున్నాను. అండ్ అందరూ అంటున్నారు కొంచెం నీ స్కిన్ టోన్ చేంజ్ అయింది, అది చేంజ్ అయిందని. సో ఏం లేదండి, ఫాస్ట్ ఫుడ్ ఆపేసాను కాబట్టి మనం కొంచెం అలా కనిపిస్తున్నాం అన అనమాట. మీరు కూడా అలా కనిపించాలంటే మీరు కూడా ఆపేయండి oil food, fast food. And ఇక్కడైతే మురమురాలు, పసుపు, సారీ పసుపు కాదు, కారం, ఉప్పు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. కీరా, క్యారెట్, టొమాటో, ఆనియన్ అండ్ లాస్ట్లో నిమ్మకాయ, కొత్తిమీరతో మంచిగా వేసుకున్నాం అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. మనోళ్ళు అయితే తిని అబ్బా అన్నారు. సో ఈ మురమురాల మ్యాటర్ ఏంటంటే బుజ్జి దానికోసం డాడీ ఎప్పుడు తీసి ప I mean తీసుకొస్తారనమాట. మా బుజ్జిది బాగా తినిద్ది మురమురాలు, దానికి స్నాక్స్ అనమాట. సో వీళ్ళు ఏంటంటే తను తిన్నంత తిని మిగతాది మొత్తం పడేస్తారనమాట. ఎవరు ఇంట్లో తినరు. నేనేంటంటే ఇలా చేశాను. మా డాడీ అదే అంటున్నారు, చూడండి ఇలాంటి మసాలాలు చేసుకోవచ్చుగా, మీకు నేను తెచ్చి పెడుతుంటే ఏం అర్థం కావట్లేదు అంటున్నారు. డాడీ నువ్వు నాకు తెచ్చిపెట్టు నేను తింటానన్నాను. ఇది మన మసాలా మ్యాటర్ అయిపోగానే నేను అన్నయ్య ఫైవ్ థర్టీ అయిపోయింది. సో చలో అని మన షాప్కి అయితే వచ్చేసాము. చూసారా మా అయ్యర్ ఫ్యాషన్ స్టోర్. సో ఫెస్టివల్కి డ్రెస్సెస్ అయితే హెవీ డ్రెస్సెస్, వర్క్ డ్రెస్సెస్ చాలా ఉన్నాయి. నేను ఒక చిన్న షార్ట్ తీసాను. అందులో అయితే మన స్టోర్లో ఉన్న dress materials, work dress materials పెడతాను, ఆ స్టోర్లో చూసేయండి. ఈలోపు అన్నయ్య దగ్గర కొంచెం కూర్చొని మా అమీనా పిండి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో తిను మా మరదలు, మా తమ్ముడు వాళ్ళ వైఫ్, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. తనైతే నేను రాగానే ఫస్ట్ ఛాయ్ ఇచ్చేసింది. సో నైట్ అయిపోయింది, తిని వెళ్ళండి అంది. ఏమీ వద్దు నేను డైట్లో ఉన్నాను అన్నాను. అయినా వినకుండా మా పిన్ని నా కోసం హలీం అండ్ గ్రిల్డ్ చికెన్ తెప్పించింది అనమాట. ఆయిల్ ఫుడ్ కాదు, హలీం అంటే ఓన్లీ మటనే ఉండదు కదా, అందులో అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, గోధుమ ఉండేది. సో ఇది కూడా కొంచెం లైట్గా తీసుకుంటే సో మనకు అంత హెవీ క్యాలరీస్ ఉండదు అన్న ఒక ఇదితోనే కొంచెం తీసుకున్నాను. సో వీళ్ళ ఇంట్లో అయితే డిన్నర్ ఫినిష్ చేసుకొని హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకొని నేను యాక్చువల్లీ షాప్కి వచ్చి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి మా పిన్ని కూడా సర్ప్రైజ్ అయిపోయింది అనమాట. ఫోన్ చేసి రాలేదు ఏంటి అని. ఆ ఫుల్ చికెన్ నేను ఒక్కదాన్ని తినలేదండి, మరి మీరు అనుకుంటారు డైట్ అని అంత తిందని, ఇలా నలుగురు తిన్నాం అనమాట. అందుకే ప్రూఫ్గా పెట్టాను. అక్కడి నుంచి మేము అందరం రిటర్న్ అయిపోయాం. ఇదన్నమాట వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.